అన్నంలో పికిల్ది చికెన్ పికిల్ రెడీ అయిపోయింది కదండి. వేడివేడి అన్నంలో కలుపుతున్నాము ఉందండి. కానీ 4 నెలలు ఉండదు, ఇంట్లో తినేస్తాం కాబట్టి మేము నెలకే అయిపోతుంది.
15 days.
Hello నమస్తే అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో చికెన్ నిల్వ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. కిలో చికెన్ అండి, బోన్లెస్ చికెను. ఇప్పుడు దీన్ని సాల్టు పసుపు వేసి కలిపి పెట్టేసుకుందాము. ఒక 15 నిమిషాలు నానబెట్టేసుకుందామండి. సాల్ట్ ఒక స్పూన్ వేసుకుందామండి. మళ్ళీ వేసుకోవాలి కాబట్టి ఒక స్పూన్ చాలు. పసుపు కొద్దిగా, ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకొని మొత్తం అంతా కలిపి ఒక 20 నిమిషాలు అట్లా పెడదాము. ఇది కొంచెంసేపు అట్లే నానబెడదామండి. పసుపు ఉప్పు వేసినాం కాబట్టి ఒక 20 నిమిషాలు అట్లే ఉంచేద్దాము. మూత పెట్టేస్తాను. ఇప్పుడు చికెన్కి కావాల్సిన మసాలా అంతా వేయించుకుందామండి. జీలకర్ర 2 స్పూన్లు, మెంతులు 1 స్పూను, 3 స్పూన్లు అండి. ఆవాలు 2 స్పూన్లు, చెక్క కొద్దిగా అర ఇంచి, 4 లవంగాలు, 4 ఇలాచి, 1 స్టారు. అంతే అండి మసాలా. ఇవి వేపుకుందాం బాగా బాగా స్మెల్ వచ్చేంత వరకు వేపుకుందామండి. ఇవి లేకుండా డ్రై రోస్ట్ చేసుకోవాలా. వేగినాయి, స్టవ్ ఆఫ్ చేస్తాను. ప్లేట్లో పోసేసి చల్లార్చుకుందాం కొంచెము. ఆళ్ళు వేసుకుందాం కదండి. ఇది 50 గ్రామ్స్ ఉంది, 50 గ్రాముల ఉప్పు. ఇది తడి లేకుండా కొద్దిగా వేడి చేసుకోవాలి ఉప్పు, లేదంటే ఎండలో అయినా పెట్టుకోవాలి, లేదంటే కొద్దిగా వేడి చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇది అదే ఆ వేడికి ఇది బాగా ఆరిపోతుందండి, తడి అంతా ఆరిపోతుంది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కిందండి. కలిపి పెట్టుకున్న చికెన్ ఇందులో వేసేద్దాము. ఇదంతా బాగా నీళ్ళన్నీ బయటకు వచ్చేటట్లు వేపుకుందామండి. ముక్కలో నుండి నీళ్ళంతా ఊరుతుంది కదా, ఆ నీళ్ళన్నీ బయటకు వచ్చేదాకా వేపుకుందామండి ఫస్ట్.
ఈ తడి అంతా రావాలి బయటికి. ముక్కల నుంచి నీరంతా ఊరేసి పొడి పొడిగా అయిపోవాలండి ముక్క. ముక్కలో చూడండి ఎన్ని నీళ్ళు ఊరినాయో. ఇవన్నీ డ్రై అయిపోవాలండి. ముక్క పొడి పొడిగా అయిపోవాలా. ఈ నీళ్ళన్నీ డ్రై అయిపోతే ముక్క పొడి పొడిగా అవుతుంది. అప్పుడు ఆయిల్లో వేయించుకోవాలండి ముక్కను. ఈ నీళ్ళన్నీ ఎగిరిపోవాలంట. ఇంకా కాస్త ఎగినిద్దాము. నీళ్ళన్నీ డ్రై అయినాయి చూడండి. మనం వేసుకున్న ఆయిల్లోకి అంతా డ్రై అయిపోయి ఆయిల్ ఒక్కటి తేలిందండి చూడు. వాటర్ అంతా ఎగిరిపోయింది. ఈ విధంగా కావాలండి ముక్క. అండి చెనక్కాయ నూనె వాడతాను నేను పచ్చళ్ళకి, దేనికైనా చెనక్కాయ నూనె వాడతాను. లేదంటే నువ్వుల నూనె వాడుకోవచ్చు. సన్ఫ్లవర్ ఆయిల్ మాత్రం అసలు వాడకూడదు. నేను పావు కిలో నూనె తీసుకున్నానండి. పావు కిలో నూనెలో ఇప్పుడు ముక్కలంతా డీప్ చేద్దాము. కారము 60 గ్రాములండి. కేజీ చికెన్కి 60 గ్రాములు కారం పడుతుంది. అంటే మనం తినే టేస్ట్ని బట్టి కారం ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే తక్కువ వేసుకోవచ్చు. ఉప్పు 40 గ్రాములు తీసుకున్నానండి. నేను ఫస్ట్ ముక్కల్లో కలిపేటప్పుడు ఒక స్పూన్ ఉప్పు వేసినాను కాబట్టి దానికి తగ్గట్టుగా వేసుకోవాలి. 50 గ్రాములు వేసుకోవాలి ఉప్పు. నేను ఇందులో ఫస్ట్ వేసినాను కాబట్టి ఇప్పుడు 40 గ్రాములు తీసుకున్నాను ఉప్పు. 50 గ్రాములు నిమ్మరసం తీసుకున్నామండి. నూనె వేస్తున్నానండి డీప్ ఫ్రైకి. పావు కేజీ నూనె పట్టింది. వేసేద్దామండి. డీప్ ఫ్రై చేసుకున్నాము. ఇప్పుడు ముక్కలంతా బాగా డీప్ ఫ్రై అయ్యేదాకా వేపుకోవాలి. డీప్ ఫ్రై చేసుకున్నామండి. ఇప్పుడు ఇవన్నీ ముక్కలంతా వేగనిద్దాం. బాగా ముక్క ఎర్రగా వేగేంతవరకు వేగనిద్దాము. మరీ గట్టిగా కాకూడదండి. వేసుకున్నామండి. 50 గ్రాములు అల్లం వెల్లుల్లి. అల్లం తక్కువ వేసుకోవాలండి. అల్లం ఎక్కువ వేసుకుంటే పచ్చడి నిలవ పచ్చడి కొద్దిగా అల్లం వాసన రాకుండా అల్లం తక్కువ వేసుకోవాలి. వెల్లుల్లి బాగా వేసుకోవాలి. ఇది కూడా అల్లం వెల్లుల్లి కూడా పచ్చి వాసన పోయేదాకా ఉడకనిద్దాము. ముక్క బాగా సాఫ్ట్గా అయింది కాబట్టి అల్లం వెల్లుల్లి వేగనిద్దామండి. వెల్లుల్లి వేగిందండి, పచ్చి వాసన పోయింది. ఇప్పుడు సాల్ట్ ముందు వేసుకున్నాం కాబట్టి మరి ఇప్పుడు చూసుకొని కొద్దిగా వేసేద్దాము. సాల్ట్ బాగా పట్టేంత వరకు కలుపుదామండి. కూడా వేద్దామండి. లంచ్ పెట్టుకున్నాం కదా, అన్నీ ఆ మసాలా కూడా ఇందులో వేసి కలిపేసి వేస్తాము. కారం కూడా వేసేస్తామండి. కారము మనకు తగినంత వేసుకోవచ్చు. నేను 60 గ్రాములు వేసినాను. మిరపకాయలు మన ఇంట్లో తినే కారం కాబట్టి మనకు అర్థమైపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. పచ్చడి చల్లారిందండి. పచ్చడి చల్లారింది. నిమ్మరసం కలుపుకుందాము.
అన్నంలో పికిల్ది చికెన్ పికిల్ రెడీ అయిపోయింది కదండి. వేడివేడి అన్నంలో కలుపుతున్నాము. ఎలా ఉందో మా అబ్బాయి చెప్తాడు తిని. ఇది 4 నెలలు నిలవ ఉంటుందండి, కానీ 4 నెలలు ఉండదు. ఇంట్లో తినేస్తాం కాబట్టి మేము నెలకే అయిపోతుంది.
15 డేస్, నెల కూడా లేదండి, 15 డేస్.
నేనేమంటున్నానంటే ప్రాసెస్ అట్లుంటుందన్నమాట. 4 నెలలు ఉన్నా ఏమీ కాదు అట్లని చెప్తున్నాను.
సూపర్.
మీరు కూడా ఇలా చేసుకోండి. మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మా పచ్చడి ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి.